ఓం శ్రీ గురుభ్యో నమః. అర్జునునకు జరిగినటువంటి గర్వభంగం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురుబ్రహ్మా గురువిష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఒకరోజు అర్జునుడికి ఒక సందేహం కలిగింది. సరాసరి కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఈ విధంగా అడుగుతున్నాడు, కృష్ణ, అందరూ కర్ణుణ్ణి దానకర్ణుడు అంటుంటారు, నేను దానం చేస్తున్నాను కదా, దానార్జునుడని ఎందుకనరు? ప్రజలకు దానం విరివిగా చేసి దానార్జున అని నిరూపించుకుంటా అన్నాడు గర్వంగా. అలాగే అంటూ మరుసటి రోజు శ్రీకృష్ణుడు పెద్ద బంగారు కొండను సృష్టించాడు. అర్జునుడిని పిలిచాడు. ఇదిగో అర్జున, ఇదిగో బంగారం, ప్రజలను పిలిచి పంచిపెట్టు అన్నాడు. వెంటనే అర్జునుడు దండోరా మూలకంగా ప్రచారం చేశాడు. దండోరా వేయించాడు. ఇలాగా అర్జునుడు మహారాజు అర్జునుడు బంగారం పంచిపెడుతున్నాడు, రావాల్సిందోహో అని చెప్పేసి దండోరా వేయించాడు. అందరినీ దానం పుచ్చుకోమని కూడా ప్రకటించాడు. ప్రజలందరూ పెద్ద పెద్ద గోను సంచులతో వచ్చి నిలబడ్డారు. అర్జునుడు విజయగర్వంతో దోసిళ్లతో బంగారాన్ని తీస్తూ వారి గోను సంచుల్లో పోయసాగాడు. పోస్తున్నాడు, పోస్తున్నాడు, పోస్తున్నాడు. సాయంత్రం అయిపోయింది. రెండు చేతులు కూడా విపరీతమైన నొప్పి పుట్టాయి. కానీ ఇంకా కొండ కరగలేదు. ఇంకా తన వల్ల కాదని అలసి కూర్చుండిపోయాడు.
కృష్ణ, ఇక నా వల్ల కాదయ్యా, ఇంకా ఇంతమంది ఉన్నారు, వాళ్ళకి నేను పంచలేను అన్నాడు అర్జునుడు. కృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. మరుసటి రోజు అంతే కొండను సృష్టించి కర్ణుడిని రమ్మనమని పిలిచి ప్రజలకు పంచమన్నాడు. కర్ణుడు ప్రజలకు ఎలా పంచుతాడో చూద్దామని అర్జునుడు ఉబలాటంగా ఉన్నాడు. ప్రజలందరూ తండోపతండాలుగా వస్తున్నారు. వెంటనే కర్ణుడు కృష్ణ పరమాత్మునికి నమస్కరించి బంగారు కొండపైకి ఎక్కి, ప్రజలారా, ఇది బంగారం, మీకు ఎంత కావాలంటే అంతా మీరు తీసుకెళ్ళండి అని ప్రకటించాడు. ప్రజలందరూ కూడా తమకు ఎంతెంత కావాలో అంతంత బంగారాన్ని పట్టుకెళ్ళిపోతున్నారు. మధ్యాహ్నం అయ్యేటప్పటికి కొండంతా ఖాళీ అయిపోయింది. అర్జునుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. శ్రీకృష్ణునితో, పరమాత్మ, నేను సాయంత్రం అయినా సగం కొండను కూడా పూర్తి చేయలేదే, అలాంటిది కర్ణుడు మధ్యాహ్నానికే అంతా కొండ మొత్తం కూడా ఖాళీ చేసేశాడు అంటే దీని అర్థం అంటూ సందేహంగా కృష్ణుడు వంక చూశాడు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వి నవ్వి, అర్జున, నీవు చేతితో పంచినప్పుడే నీకు ఆ బంగారం మీద ఇంకా వ్యామోహం ఉందని అర్థమైంది. కర్ణుడికి బంగారం మీద వ్యామోహం లేదు. అందుకనే ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ బంగారం తీసుకెళ్ళిపోమని చెప్పేసి ప్రజలకు ఇచ్చేశాడు. అదే తేడా. అందుకే అతను దానకర్ణుడయ్యాడు. ఇప్పుడు అర్థమైందా అని భగవంతుడు అనేసరికి అర్జునుడు ఎంతో వినమ్రతతో నమస్కరించి అక్కడి నుంచి నిష్క్రమించాడనమాట. అది స్వస్తి.